నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamsi TV channel. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా ప్రవళిక.
సార్, ఇప్పుడు సంక్రాంతి వచ్చేస్తుంది. సంక్రాంతి అంటే మనకి ఫస్ట్ వచ్చేది భోగి పండుగ.
అవును.
భోగి పండుగని ఎలా చేసుకోవాలి, భోగి పళ్ళకున్న విశిష్టత ఏంటి, ఆ రోజు వేసే భోగి మంటల్లో మనకు పాత సామాన్లు ఎందుకు వేస్తాము, ఆ రోజు అసలు భోగి పండగ ఎలా జరుపుకోవాలి, ఎందుకు, దాని గురించి వివరించరా?
అవును, తప్పకుండా. మనకి సూర్యుడు దక్షిణాయనంలో ఉంటాడు, సౌత్ హెమిస్ఫియర్లో. మకర సంక్రాంతి, మకర నుంచి వచ్చేసరికి మకర సంక్రాంతి అంటాం. నార్థన్ హెమిస్ఫియర్లో ట్రావెల్ చేస్తాడు ఇప్పుడు, అందుకని ఉత్తరాయణం అంటాం.
ఓకే.
ఇప్పటి వరకు దక్షిణాయనం అది. అందులో ఈ పండగని సంక్రాంతి పండుగ అంటాం. దీనికి ఒక పెద్ద సిరీస్ పెట్టాం, పెద్ద పండగ, పెద్దల పండగ. అంటే ఇది నేను అనుకునేవాడిని 4 రోజులు సెలవులు ఇస్తున్నారు అందుకని పెద్ద పండుగ ఏమో అనుకున్నాను.
ఓకే. <laughs>
కానీ ఇదేంటంటే పెద్దల పండగ.
ఓకే.
మనకి తెలంగాణలో పితృ అమావాస్యలో మనం అమావాస్య చేస్తాం కదా, అక్కడ పితృ దేవతలందరికీ కూడా మనము ఇవన్నీ కూడా సమర్పిస్తాం.
అవునవును. అవును. అవును. పెత్తర.
అలాగా మనకి ఈ కొన్ని ప్రాంతాల్లో, ఆంధ్ర, ఇతర తెలంగాణ ప్రాంతాల్లో కూడా, అన్ని ప్రాంతాల్లో కూడా ఈ యొక్క ఉత్తరాయణ కాలంలో మనకి పితృదేవతలు ఈ 10 రోజుల్లో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అనమాట.
ఓకే.
మనం మన పితృదేవతలు చనిపోయినటువంటి వాళ్ళ తాతలు ముత్తాతలు వీళ్ళందరికీ కూడా పిండ ప్రదానాలు చేసే పండుగ ఇది. దానికి భోగితో స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఓపెనింగ్ బ్యాట్స్మెన్ భోగి అనమాట.
ఓకే.
ఇంకా అది వరుసలో అలాగా ఓ 10 రోజుల పండుగ వేసుకుంటాం. ఇది కోడి పందాల పండుగ, ఎందుకంటే ఎంజాయ్మెంట్ పండుగ 10 రోజులు కాబట్టి.
<laughs> ఓకే.
ఈ రోజున ఏం చేస్తారంటే మొత్తం అందరూ కూడా ఆంధ్రాలకి వెళ్ళిపోతారు. అలా రకరకాలుగా అక్కడ సరదాగా తమిళనాడులో దున్నపోతులు పరుగులెత్తే పండుగ ఉంటుంది.
ఓకే.
వాటిని ఆపాలన్నమాట. చాలా మరీ ఇంకా డేంజర్ పండుగ. ఈ ఆంధ్రాలో జరిగేది భీమవరం, అక్కడ జరిగేది కోడి పందాలు, ఈ చిన్న చిన్న పందాలు ఇది. కానీ లక్షల్లో జరుగుతుంది ఇది, బెట్టింగ్స్ అవన్నీ కూడా. సో ఇప్పుడు ముఖ్యంగా ఫస్ట్ పండగ భోగి పండగ కాబట్టి భోగి పండగ రోజున ఏం చేస్తామంటే అందరికీ తెలిసింది ఫస్ట్ భోగి మంటలు వేసేయడం.
మంటలు. అవును.
అంటే మన ఇంట్లో ఉన్న చెత్త సామాన్ అంతా తెచ్చేయడము, ఎదురింటి వాళ్ళు చెక్కలున్న గేట్లు కూడా ఇప్పుకొచ్చేసి అవి కూడా వేసేస్తారు.
<laughs>
ఎదురింటి వాళ్ళ తలుపులు, ఎవడో బిల్డర్ కట్టుకోవాలని తలుపులు అవి పెట్టుకుంటే కర్రలు వాళ్ళు జాగ్రత్త చేసుకోకపోతే అవి కూడా తీసేసి మంటలు వేసేస్తారు. వాడు నోరెత్తడానికి లేదు. ఆ రోజు ఫుల్ పర్మిషన్.
ఓకే.
దీపావళి రోజున ఎలాగైతే మందులు కాల్ చేసుకోవచ్చో అలాగా ఎవడి సామానైనా సరే చెక్కలు తీసుకొచ్చి భోగి రోజున కాల్చేస్తాం.
ఓకే.
అంటే ఇక్కడ ఏంటంటే పాత సామాను కాల్చేయాలి. ఎందుకని? పాత సామాను అంతా కూడా దరిద్ర దేవత ఉంటుంది. మనము లక్ష్మీదేవికి వాళ్ళ అక్క దరిద్ర దేవతకి ఏ ఏ ప్లేసుల్లో ఉండాలో డిసైడ్ చేసాం. విష్ణుమూర్తి డిసైడ్ చేశాడు.
ఓకే.
ఎవరైతే పాత సామాను పెట్టుకుంటారో, పాత అసహ్యంగా, శుభ్రంగా, అపరిశుభ్రంగా ఉంచుకుంటారో అక్కడ అలక్ష్మి వెళ్ళిపోద్ది.
హ్మ్. హ్మ్.
అందుకని లక్ష్మీదేవి ఉండదన్నమాట ఇక.
ఓకే.
అందుకనే అలక్ష్మి ప్రవేశిస్తుంది కాబట్టి మనకి ఈ చెత్త అంతా వేసేయాలని భోగి మంటలో వేసేస్తాం.
హ్మ్.
అసలు యాక్చువల్గా భోగి పండగ అనేది ఎందుకు చేస్తాం, పాత సామాను ఎందుకు వేస్తామంటే, మనం ఇప్పటికి ఎన్ని జన్మలు ఎత్తుంటామంటే కొన్ని వేల కోట్ల జన్మలు ఎత్తుంటాం మనం.
హ్మ్. ఓకే.
దేవుడు సృష్టించిన తర్వాత ఒక జన్మ రెండు జన్మలు కాదు మనం ఎత్తింది, దేవుడితో పాటు కొన్ని వేల కోట్ల జన్మలు.
ఆ! హ్మ్. కొన్ని వేల కోట్లు. ఓకే.
ఎన్నో సత్యయుగాలు చూసాం, ఎన్నో ద్వాపరయుగాలు చూసాం, ఎన్నో త్రేతాయుగాలు చూసాం.
ఆహా!
ముదిరిపోయిన బెండకాయలం మనం <laughs> కలియుగాలు చూస్తున్నాం.
<laughs>
అప్పుడు ఈ జన్మల్లో మనం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాపాలు చేస్తూ ఉంటాం, నడుస్తూ అంటే పాపాలు చేశారా మీరు అంటే ఏంటి మేము అడ్రస్లో కనబడుతున్నామా, మేము రేపులు చేసామా, లేకపోతే పాపాలు చేసామా అంటారు వీళ్ళు.
ఓకే. <laughs> ఆ!
పాపాలంటే డైరెక్ట్ పని కట్టుకొని చేయక్కర్లా, అలా నడుస్తుంటే చీమలు కాళ్ళ కింద పడిపోయినా, మనల్ని దోమలు కుడుతున్నాయి కొట్టేసినా, ఇవన్నీ పాపాలే.
ఆ! హ్మ్. హ్మ్.
ఇక ఆర్థిక మోసాలు ఇవి అవి, భార్యాభర్తల గొడవలు, ఈగోలకి వెళ్ళి పెళ్ళాలను వదిలేయడాలు,
ఓకే. హ్మ్. హ్మ్.
కామానికి వెళ్ళి అమ్మాయిలను పాడు చేసేయడాలు, ఇవన్నీ రొటీన్గా లక్షల లక్షల పాపాలు ఒక్కొక్కడు ఒక్కొక్క టైప్లో చేసేస్తాడు.
హ్మ్.
అందుకని ఎవడు ఏ పాపం నేను చేయలేదండి అనడానికి ఎవడో ఒకడో ఉండడు. పాపం చేయకుండా చేస్తేనే అది తెలిసి చేసిన కొన్ని, తెలియక చేసిన కొన్ని.
తెలిసి చేసినవి కొన్ని, తెలియక చేయనివి కొన్ని. హ్మ్.
ఈ పాపాలన్నీ కూడా ఆగామి కర్మలు, సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు అని డివైడ్ చేసి దానికి శరీరాన్ని ఇచ్చి పొండ్రాబాబు భూమి మీద అవన్నీ కడుక్కొని వచ్చేసి ఆ సంచులన్నీ ఒక బస్తా పాపాలు చేసావు నువ్వు, కడుక్కొని మళ్ళీ వచ్చేసాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఖాళీ సంచితో రమ్మంటే మనం ఒక సంచి 10 సంచులు చేసి మళ్ళీ రెడీగా పెడుతున్నాం.
ఓకే.
కాబట్టి మనం ఇంక ఈ జన్మలు అలా వస్తానే ఉంటాయన్నమాట.
ఆహాహా!
పాపాలు పుణ్యాలు చేస్తేనే మానవ జన్మ వస్తుంది.
ఆహా!
అయితే ఈ మనం గత జన్మల్లో చేసిన పాపాలన్నీ కూడా వాసనా రూపాలలో ఉంటాయి. అందుకనే కర్మ బుద్ధి కర్మానుసారిణి అన్నారు.
హ్మ్.
మనం చేసే కర్మలను బట్టే మన బుద్ధి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు అరే వాళ్ళు దొంగలరా, వాళ్ళు దొంగలతో తిరిగితే పోలీసు వాళ్ళు పట్టుకుపోతారా అని మనం చెప్తాం కదా.
హ్మ్. హ్మ్.
చెప్తే అందరూ ఏం చేస్తారు, దొంగల్ని మానేస్తారు కదా.
హ్మ్.
నల్లి అని నాకు శిష్యురాలు ఉంది, ఆ అమ్మాయి దొంగోడిని ప్రేమిస్తుంది ఆ పిల్ల.
హ్మ్. <laughs>
అంటే ఏమిటమ్మా పోలీసు వాళ్ళు, మల్కాజ్గిరి పోలీసులు ఎస్ఐ ఫోన్ చేసి వాడు దొంగోడమ్మా, ల్యాప్టాప్లో ఎత్తుకుపోతాడు, సెల్ ఫోన్లో ఎత్తుకుపోతాడు, అమ్మాయిలు ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో ఉంటూ లాడ్జుల్లో ఉంటూ వాడు పిలిచి ఆడవాళ్ళు మంగళసూత్రాలు ఎత్తుకుపోతాడంట, అలాంటి దొంగ నువ్వెందుకు చేస్తున్నావు అంటే ఈ అమ్మాయి పోలీసు వాళ్ళని ఎస్ఐని కూడా నేను వాడిని ప్రేమించాను సార్ అంటే పాపం వాళ్ళు చెప్పి చెప్పి మల్కాజ్గిరి పోలీసులే, ఓపెన్గా చెప్తున్నాను మీడియాలో, వాళ్ళు ఇంకా అలసిపోయారు పాపం.
హ్మ్. ఓకే. <chuckles>
పోలీసు వాళ్ళు మంచి చేద్దాం అనుకున్నారు, వినలేదు.
హ్మ్.
ఇంకా అమ్మాయి అంతే, అంటే బుద్ధి కర్మానుసారిణి.
హ్మ్.
వాడి పేరు కార్తిక్, ఆ దొంగడి పేరంట, వాళ్ళు ఎవరంట, ఇట్లా అనమాట.
ఓకే. <laughs>
మరి ఏం చేస్తాం అంటే ఈ యొక్క ఎవరు ఎవరు మార్చలేం.
<chuckles> అవును.
కాబట్టి ఇవన్నీ వాసనల రూపాల్లో వచ్చినాయి కాబట్టి ఇలా వస్తాయి.
ఓకే.
ఇవన్నీ పోవాలి అనడం కోసం ఈ పాత సామాను కాల్చిపడేయాలి.
ఓకే. అంటే ఒకటి లక్ష్మీదేవి నిలవ ఉండడం కోసం దరిద్రాన్ని బయటపడేస్తున్నారు.
అంటే మన పాత వాసనలు పోవాలి, పాపాలు పోతాయి.
ఆ! ఓకే.
పాపాలు పోగొట్టుకోమని చెప్పడం అంతేగాని పాత సామాను కాల్చేయమనడం కాదు.
హ్మ్.
నీలో ఉన్నటువంటి పాత వాసనలు, కామము, క్రోధము, ఈర్ష్య, అసూయ, ఈ రాగద్వేషాలు ఇవన్నీ మన బాడీలో ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువగా ప్రేమించడం, మన పిల్లల్ని ఎక్కువగా ప్రేమిస్తాం అనుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ద్రోణాచార్యుడు తన కొడుకు అశ్వత్థామని ఎక్కువగా ప్రేమించాడు.
హ్మ్. హ్మ్.
అందుకని కృష్ణుడు ఇది కుదరదు నాయనా అని తీసేశాడు ద్రోణాచార్యుడిని.
హ్మ్. ఓకే.
భీష్ముడేమో మంచోడే, కానీ నా రాజ్యం, నా పిల్లలు, నా కౌరవులు అనుకున్నాడు, ఆయన లేపేశాడు.
హ్మ్.
అంటే ఏది ఎక్కువ ఉండకూడదు.
హ్మ్. ఓకే.
కాబట్టి
అంటే ఇప్పుడు భోగి మంట అంటే ఆ అగ్ని ద్వారా మన బాడీ శుద్ధి అవుతదనా?
అది దాని అర్థం.
లేదంటే అదే అర్థమా?
సైంటిఫిక్ అర్థం ఏంటంటే మన బాడీ, మనం చేసినటువంటి పాపాలన్నీ ఈ కర్రలు అనుకోండి, పాత సామాను అంటే మనం చేసిన పూర్వజన్మ జన్మల్లో ఉన్న కర్మలు, వీటిల్ని అగ్నికి దగ్ధం చేయండి అని అర్థం.
ఆ! ఓకే. ఆహా!
అంటే నీ ఆలోచనలన్నీ మంచిగా మార్చండి, అగ్నికి దగ్ధం చేసేయండి అని.
హ్మ్. హ్మ్.
అది రిప్రజెంటేషన్ అనమాట, సింబాలిక్ రిప్రజెంటేషన్, కాల్చడం.
ఓకే.
ఆ తర్వాత ఇక భోగి రోజున ఏం చేస్తాం, ఉదయం ఈ మంటలు వేసేసి కాస్తాం, దాని మీదే నీళ్లు కాసుకుంటాం, తలంటు స్నానాలు చేస్తాం.
హ్మ్. అవును. హ్మ్.
అండ్ భోగి పళ్ళు ఏం వేస్తారు భోగి రోజున, రేగి పళ్ళు అని ఉంటాయి.
హ్మ్. అవును.
ఆ రేగి పళ్ళు, కొంచెం నువ్వులు, కొంచెం నూనె పట్టించి తలంటు స్నానం చేస్తాం.
హ్మ్. ఓకే.
ఎందువలన నువ్వులు ఎందుకు పెట్టి స్నానం చేయాలంటే, పెళ్ళి అంటే మంగళసూత్రం కట్టడం అనుకుంటారు అందరూ, కాదు.
హ్మ్.
జీలకర్ర బెల్లం పెట్టడమే ముహూర్త సమయం.
ఓకే.
ఎందుకంటే ఒక ఆడది వధువు వచ్చి వరుడి మీద తల మీద ఇలాగా చేయి పెట్టగానే, అలాగే జీలకర్ర బెల్లం పెట్టి, అలాగే ఆ అబ్బాయి కూడా ఈ అమ్మాయి తల మీద పెట్టగానే ఒక విధమైనటువంటి ఆ ముహూర్త సమయంలో ఒక విధమైనటువంటి జీలకర్ర బెల్లం పెడితే సహస్ర చక్రం దగ్గర పెడుతున్నాం కాబట్టి సర్రమని ఒక కరెంటు ప్రవహిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
జీలకర్ర బెల్లం పెడితే కరెంట్ వస్తుంది, విద్యుత్ వస్తుంది.
హ్మ్.
సో ఆ విద్యుత్ ఆ ముహూర్తంలో బాడీలోకి వెళ్ళిపోద్ది.
హుహు. హ్మ్.
ఈ అమ్మాయి మీద ప్రేమ వాడికి ఫిక్స్ అయిపోద్ది, ఆ అమ్మాయి మీద ప్రేమ ఆ అబ్బాయికి ఫిక్స్ అయిపోద్ది.
ఓకే.
కాబట్టి అందుకని భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా ఉంటారనమాట. ఇప్పుడు కొట్టుకొని చేస్తున్నారు అనుకో, అది వేరే విషయం, విడాకులు ఇవన్నీ వచ్చి, కానీ అది అసలు రహస్యం.
హుహు. <laughs>
అందుకని జీలకర్ర బెల్లం పెట్టమన్నారు.
ఆ!
అదేవిధంగా ఆ ముహూర్తంలో, అందుకే ఆ ముహూర్తం మంచిది పెడతారు, కళ్యాణ ముహూర్తం.
ఓకే. హ్మ్.
అలాగే ఈ భోగి అనేటటువంటి రోజున ఆ సూర్యుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశికి ఇంకా వెళ్ళబోతున్నాడు ఆ సంధికాలం.
హ్మ్.
ఆ రోజంతా కూడా అద్భుతంగా ఉంటుంది. ఆ రోజు ఎవరైతే నూనె పెట్టుకొని, నువ్వుల నూనె పెట్టుకొని, రేగిపళ్ళలో ఉన్నటువంటి విద్యుత్ అనేటటువంటిది ఈ బాడీలోకి ప్రవహిస్తుంది.
హ్మ్.
ప్రవహించి వీడిలో ఆలోచన పరిణతి వస్తుంది, పరివర్తన వస్తుంది. అరే నేను చాలా పాపాలు చేశాను రాబాయ్, ఇంక నేను చేయకూడదు, ఈ జన్మ నుంచి, ఈ సంవత్సరం నుంచి నేను దేవుడికి సరెండర్ అవ్వాలా, మంచి పనులు చేయాలా అని నిర్ణయాలు తీసుకుంటాడనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని ఆ భోగి పండుగ రోజున చక్కగా ఇది మనం చేయకుండా మనమందరం ఏం చేస్తాం, చక్కగా కొత్త బట్టలు కొనుక్కుంటాం భోగి రోజున, చక్కగా తలంటు స్నానం చేస్తాం, చేసి కొత్త బట్టలు కట్టుకొని దేవుడి పూజ మనం భోగి రోజున మనం పూజలు చేసేసి అమ్మవారికి మనము ఇక నైవేద్యాలు ఇవన్నీ మనకు తెలిసినవి.
పూజ చేసుకుంటాం.
దైవ పూజ అనేటటువంటిది మహాలక్ష్మికి చేస్తాం ఆ రోజు.
ఓకే.
kanuma రోజునేమో భూమాతకి చేస్తాం. శ్రీలక్ష్మి భూలక్ష్మి కదా, అందుకని ఈ యొక్క శ్రీలక్ష్మికి మహాలక్ష్మి తల్లికి భోగి మహాలక్ష్మి. ఆ రోజున చక్కగా హరిదాసులు వస్తారు పల్లెటూరుల్లో.
అవును.
ఆ తర్వాత నెక్స్ట్ వీళ్ళు నందిని పెట్టుకొని గంగిరెద్దు వాళ్ళు వస్తారు. ఇక్కడ వీళ్ళంతా కూడా ఏం చేయాలంటే భోగి రోజున వచ్చినప్పుడు వీళ్ళంతా కూడా మన పూర్వీకులు మనం దానాలు తెగజేసేస్తారు. కొంచాల కొంచాల కొద్దీ ఎవరైతే బియ్యం ధాన్యం అంతా కూడా కొత్త ధాన్యం వస్తుంది ఆ రోజు. కొత్త ధాన్యం వచ్చినప్పుడు ఈ సంక్రాంతి 10 రోజులు వస్తారు, 10 రోజులు కూడా దానాలు చేస్తూనే ఉంటారు.
ఓకే.
వస్తే ఇంటి చాకలి ఇంటి మంగలి అని ఉండేవారు. వాళ్ళకి వీళ్ళందరికీ కూడా కొంచెడు బియ్యం తక్కువ కాకుండా దాన ధర్మాలు చేసేవారు పల్లెటూరులో మన పూర్వీకులే.
భోగి రోజు. ఓకే.
కానీ అదే పూర్వీకుల సంతతి అయిన మనము ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, అమెరికాల్లో వెళ్ళి అక్కడ ఇక్కడ వెళ్ళి మనం $1 వేస్తే 80 రూపాయలు అయిపోద్ది అన్నట్టు వాళ్ళు ఏం చేస్తున్నారు, దాన ధర్మాలు చేయట్లా. అందువలన వాళ్ళు మంచి బుద్ధులు పోయినాయి. మన పూర్వీకులు ఋషులు మంచోళ్ళు కాబట్టి ఎందుకు చేసేవారంటే ఇది నేర్పించడం కోసం అనమాట. నెక్స్ట్ తరానికి ఈ బియ్యం హరిదాస్కి ఇలా వేయండి, అందుకే 2 గుప్పెట్లతో మన చేత వేయించేవారు.
అవును.
సంస్కృతి చిన్నప్పుడు అందరి చేత అంటే దాన ధర్మాలు చేయాలి, కేవలం డాలర్లన్నీ నీ దగ్గర దాచేసుకోకు అని చెప్పడం కోసమే అనమాట.
చిన్నప్పుడు ఇంటి ముందుకు రాగానే అందరితో వేపించేవారు.
నెక్స్ట్ ఈ భోగి రోజున వాతావరణం ఎలా ఉంటుంది, చల్లగా ఉంటుంది, వింటర్ సీజన్ కదా.
అవును. <chuckles>
పంటలు ఎలా ఉంటాయి, ఏపుగా బాగా పెరిగి ధాన్యం అంతా కూడా పంటకు చేతికొచ్చేస్తుంది, బంగారపు వర్ణంతో ఉంటుంది. ఒకవేళ కోసేసారనుకో రోడ్ల మీద వేస్తారు, కార్లు బస్సులు ఇవన్నీ కూడా దాని మీద నుంచి వెళతాయి. అసలు ఎక్కడ చూసినా బంగారం, పిట్టల సౌండ్లు అవి తింటూ రకరకాల పిట్టల ధ్వనులు, అసలు ఎంత వాతావరణం అంతా కూడా ప్రకృతి పండగ అన్నారు.
ఓకే.
అందుకని ప్రకృతి అంతా కూడా అక్కడే ఉంటుంది కాబట్టి శోభాయమానంగా ఉంటుంది కాబట్టి వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క భోగి పండగని సంక్రాంతి పండుగని ప్రకృతి పండుగ అన్నారు. కొత్త క్రాంతుల్ని ఇస్తుంది అనమాట జీవితాలలో.
ఓకే.
కాబట్టి ఈ భోగి పండుగ రోజున మనం చక్కటిగా కొత్త డ్రెస్సులు వేసుకొని కొత్త జీవితాలను ప్రారంభించమని నేర్పేటటువంటి పండుగ. ఆ రోజు నైవేద్యాలు చేసుకు
ఓకే. ఇప్పుడు భోగి పళ్ళు పోస్తుంటారు కదా! అంటే ఏ ఏజ్ పిల్లలకి? అంటే అందరికీ భోగి పళ్ళు అయితే పోయరు. ఏ ఏజ్ వరకు మనం తీసుకోవచ్చంటారు?
ఇప్పుడు కౌమారి పూజ అని ఒక పూజ ఉంది మనకి దేవీ నవరాత్రుల్లో. రజస్వల కాకముందున్న పిల్లలు అంటే 9 సంవత్సరాల లోపల ఉన్న పిల్లల్ని వాళ్ళని కౌమారి పూజ అని చెప్పేసి దేవీ నవరాత్రుల్లో పూజ చేస్తాం చిన్నవాళ్ళకి. అలాగే భోగి పండగకి పిల్లవాడు ఒక 5 సంవత్సరాల వయసు లోపల అంటే వాడికి కామం తెలియకూడదు.
ఓకే.
చిన్నపిల్లలకి ఏమవుతుందంటే, వాడు చిన్న పుట్టిన పిల్లాడిని చూడు, అబ్జర్వ్ చేయి నువ్వు, వాడికి కామము రెండో నెల మూడో నెల నుంచే వచ్చేస్తుంది. పుట్టుకతోనే కామం ఉంటుంది. అందుకనే వాడి అలాగే చనిపోయేటటువంటి వాడు, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు చెప్పింది చెప్తున్నాను నేను, ఇంకొక నిమిషంలో మరణించబోతున్నాడు రా బాబు వీడు అంటే, వాడి యొక్క ఒక అందమైన అమ్మాయిని అక్కడ పెడితే వాడి కళ్ళల్లో మెరుపు కనబడుతుంది, ఇంకొక నిమిషంలో చచ్చిపోయేవాడు కళ్ళల్లో కూడా. అలాగే ఈ చిన్న పిల్లాడు కూడా వాడికి అతి చిన్న వయసు, 6వ నెల నుంచో 3వ నెల నుంచో కామం అనేది 64 ప్రొపెన్సిటీస్ ఉంటాయి మన బాడీలో, 64 ప్రవృత్తులు అంటాం.
ఓకే.
అందులో కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, ఊహ తెలియనటువంటి వయసు వాళ్ళందరికీ భోగిపళ్ళు పొయ్యాల. వీడు 5 సంవత్సరాలు 4 years వచ్చేసరికి టీచర్కే లవ్ లెటర్ రాస్తాడు వీడు.
ఓకే. <chuckles>
ఫోర్త్ ఇప్పుడు ఎల్కేజీ స్టూడెంట్ వాడి క్లాస్మేట్కి లవ్ లెటర్ రాసేస్తున్నాడు. మా స్టూడెంట్ చాలామంది అలా రాసిన వాళ్ళు ఉన్నారు. మార్వాడి పిల్లలు, ఎందుకురా టీచర్ పనిష్ చేస్తుంటే నేను వెళ్ళా, ఎందుకురా రాసావంటే నాకేం తెలుసు, మా డాడీ నాకు ఆ అమ్మాయి నుంచి పెళ్లి చేస్తానన్నాడు, అందుకే నేను లవ్ లెటర్ రాశాను, I love you అన్న అంటాడు.
<laughs>
వాడు ఏ class? LKG. Nursery is from third class, nursery ఈ LKG 5th class or 4th క్లాస్లో ఉంటుంది.
okay. ఆ!
సో ఆ ఏజ్ లోపల పిల్లలకి కామం అంటే ఏంటో తెలియదు, మాయ అంటే ఏంటో తెలియదు, మర్మం అంటే ఏంటో తెలియని వయసు పిల్లలకి భోగిపళ్ళు పోయాలన్నమాట, రేగిపళ్ళు పోసి.
హ్మ్. అంటే ఎందుకలా ఓన్లీ ఆ ఏజ్ లోపులో ఉన్న వాళ్ళకే?
ఎందుకనంటే వాళ్ళ దేవుడితో సమానం, అభం శుభం తెలీదు.
ఓకే. హ్మ్.
ఈ యొక్క అభిషేకాలు, పాలాభిషేకాలు ఇవన్నీ మనం ఎందుకు చేస్తాం? మన గురువులకి గౌరవించడం కోసం.
హ్మ్. హ్మ్.
డబ్బులతో అభిషేకం చేస్తాం, తర్వాత పంచామృతాలతో అభిషేకం చేస్తాం, పాలతో అభిషేకం చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సినిమా అభిమానులు అందరూ మహేష్ బాబుకి వీళ్ళకి వాళ్ళకి సినిమా హిట్ అవగానే పాలతో అభిషేకం చేస్తారు.
హ్మ్.
రాజకీయ నాయకులు వాళ్ళకి వీళ్ళకి సీఎంలుగా పోసేస్తున్నారు.
ఆ! అవును. అవును.
ఇదంతా గౌరవం అనమాట.
ఓకే.
సో ఇది ఇందులో సైంటిఫిక్ ఇదే
కానీ నేను విన్న ప్రకారం ఏంటంటే పెళ్లి గాని పిల్లలందరికీ భోగి పళ్ళు పోయొచ్చు అనేసి.
అదే ఆ పెళ్ళి
అంటే పెళ్లి కాని అంటే 20 సంవత్సరాలైనా, 25 సంవత్సరాలైనా పెళ్లి కాని పిల్లలే అవుతారు గదా!
అంతవరకు కాదు, ఒక 5 సంవత్సరాల లోపల పిల్లలకి, చంటి పిల్లలకి వీళ్ళు అసలు అందులో ఉన్నది ఏంటంటే విద్యుత్ అయస్కాంత శక్తి ఉంటుంది రేగిపళ్ళకి.
ఆ! అంతే. ఓకే. హ్మ్.
ఆ విద్యుత్ అయస్కాంత శక్తి ఆ బాడీ లాక్కుంటుంది అన్న ఉద్దేశంతో రాగి ఆకు ఒకటి, రావి ఆకు ఒకటి, రేగి పండు ఒకటి, ఇవన్నీ కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఉంటాయి, దాంట్లో కరెంట్ ఉంటుంది.
హ్మ్. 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 అవును. ఓకే.
అందుకని నువ్వులు బెల్లము కలిపి జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు, అలాగే నువ్వులు బెల్లం పెట్టినప్పుడు సర్టెన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే క్లాత్ మనము సిల్క్ క్లాత్ని ఫర్ మీద ఇలాగ ఇలా రాసినప్పుడు మంట వస్తుంది, ఫైర్.
హ్మ్. ఆ! అవును. అవును.
అంటే చెకుముకి రాయ ఇలా కొట్టినప్పుడు ఫైర్ ఎలాగైతే వస్తుందో అలా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ కాంబినేషన్స్ వల్ల ఒక విద్యుత్ అనేది ప్రవహిస్తుంది. ఆ భోగి రోజున ఆ రోజు ఉన్నటువంటి గ్రహ సంపుటిని బట్టి ఆ వాతావరణానికి తగ్గినట్టుగా వాళ్ళకి ఆ పళ్ళు పోస్తే ఆ విద్యుత్ వచ్చి వాళ్ళల్లో ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అన్న ఉద్దేశంతో ఇవన్నీ కూడా శాస్త్రీయంగా పెద్దవాళ్ళు పెట్టారనమాట.
ఓకే, అంటే భోగి గురించి మాకు చాలా విషయాలు చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.
ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.